ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నవనారాయణులు నవనాథులుగా ఆవిర్భవించుట. నాయనలారా, మత్స్యేంద్రుడు, గోరక్షకుడు, జాలంధరుడు, గహని, అడ్భంగుడు, చౌరంగుడు, భర్తరి, చర్పటుడు, నాగనాథుడు అనడి వారలు నవనాథులు. వీరి స్మరణ మాత్రముననే శుభఫలములు సిద్ధించును. నవనాథులను స్మరించు వారిపైన దత్తప్రభు యొక్క కరుణాకటాక్షము తప్పక ఉండును. ఈ కలియుగము కొద్ది వర్షములకు ప్రారంభమగుటకు ముందు శ్రీకృష్ణుడు ఉద్ధవాది మహాభక్తులతోనూ సమస్త యాదవులతోనూ పరివేక్షించబడి నవనాథులనిడి నేడు పిలువబడు నవనారాయణులను స్మరించెను. వృషభ చక్రవర్తికి నూర్గురు కుమారులు కలరు. వారిలో నారాయణాంశ సంభవులైన తొమ్మండుగ్గురిని నవనారాయణులందురు. వారు కవి, హరి, అంతరిక్షుడు, ప్రబుద్ధుడు, పిప్పలాయనుడు, ఆవిర్హోత్రుడు, ధ్రుమీలుడు, చమసుడు, కరభాజనుడు. వీరందరూ అవధూత స్థితిలో నుండు సిద్ధపురుషులు. నా ఆజ్ఞ మేరకు కృష్ణావతారమున చేసిన వాగ్దానము మేరకు ధర్మ సంస్థాపన కార్యమును నిర్వహించుటకు నవనాథులుగా వారు ఈ భూమి మీద అవతరించిరి. కవి అనువాడు మత్స్యేంద్రుడుగా జన్మించెను. వీరికి శిష్యుడుగా హరి అనువాడు గోరక్షకుడును పేరుతో జన్మించెను. అంతరిక్ష నుండి వాడు జాలంధర నామధేయముతోనూ, ఇతని శిష్యుడుగా ప్రబుద్ధుడు కానీఫా అను పేరుతో జన్మించెను. పిప్పలాయనుడు చర్పటనాథుడును పేరుతో జన్మించెను. అవిర్హోత్రుడు నాగేశనాథుడును పేరుతో జన్మించెను. ధ్రుమీలుడు భర్తరీనాథుడును పేరుతోనూ, చమసుడు రేవణనాథుడును పేరుతోనూ జన్మించిరి. కరభాజనుడు గహనీనాథుడును పేర జన్మించెను. సృష్ట్యాదియందు ఒకానొక కారణమున బ్రహ్మదేవుని వీర్యము స్ఖలనముద్రుడు జరిగెను. ఆ వీర్యము నుండి అనేక స్థలములందు అనేక ఋషులు జన్మించెదరని వ్యాసమహర్షి భవిష్యత్ పురాణమున చెప్పి ఉన్నాడు. ఉపరిచరుడను వసువు ఒకడుండెను. అతడు ఊర్వశిని చూచి మోహించెను.
అతని వీర్యము ద్రవించి యమునా నదిలో పడెను. దానిని ఒక మీనము తాగెను. ఆ మత్స్యము నుండి మత్స్యేంద్రనాథుడను వాడు యజ్ఞకుండమునందుండి జన్మించెను. శివుడు మన్మధుని తన లలాటాగ్నితో భస్మమునర్చగా ఆ భస్మమునందు సూక్ష్మరూపమున మన్మధుని యొక్క ఆత్మ ఉండెను. బృహద్రథుడను రాజు యజ్ఞమాచరించున్నప్పుడు జాలంధరనాథుడను వాడు ఉద్భవించెను. రేవానది యందు అనగా నర్మదానది యందు పడిన బ్రహ్మవీర్యము నుండి రేవణసిద్ధుడు జన్మించెను. కొంత బ్రహ్మవీర్యము ఒక నాగసర్పము శిరమున పడినది. అది భక్ష్యపదార్థమని తలచి దానిని తినుట వలన గర్భవతి అయినది. జనమేజయుడు సర్పయాగమును చేయుచుండెను. అప్పుడు ఆస్తికుడును మహర్షి జన్మించబో పద్మిని అను ఆ నాగకన్యను ఒక పెద్ద మట్టి చెట్టు త్వరలో దాచెను. ఆ గర్భస్థ పిండమునందు ఆవిర్హోత్రుడను వాడు జన్మించవలసి ఉన్నది. ఆ గుడ్డును ఆ మట్టి చెట్టు త్వరలోనే ఉంచి తక్షకుని కుమార్తె స్వస్థానమునకు వెళ్ళినది. అందుండి వటసిద్ధనాగనాథుడను పేర ఆవిర్హోత్రుడు అవతరించెను. మత్స్యేంద్రుడు దేశ సంచారమరణించినప్పుడు సంతానహీనురాలైన ఒక స్త్రీకి కొంత భస్మమును మంత్రించి ఇచ్చెను. ఆమె విశ్వాసము లేక ఆ భస్మమును పెంటదిబ్బలలో పారవేయించినది. ఆ భస్మము అమోఘ శక్తి సంపన్నమగుటచే అందుండి గోరక్షనాథుడు ఉద్భవించెను. పార్వతీ వివాహ సమయమందు పురోహితుడుగా ఉన్న బ్రహ్మదేవుడు పార్వతి రూపమును చూచి మోహితుడగుటచే అతని వీర్యము స్రవించెను. అతడు సిగ్గుపడి ఎవరికీ తెలియకుండా కాలి మడమతో ఆ వీర్యమును రుద్దగా అది అరవై వేల భాగములై అందుండి వాలఖిల్యులను అరవై వేల మంది మహర్షులు జన్మించిరి. దానిలో కొంత భాగము మిగిలి ఉండుటచే అక్కడది పెంటగా మార్చబడి భాగీరథి నదిలో పొడ తటస్థించెను. అది క్రమముగా నదీ తీరమునందలి రెల్లు దుబ్బులో పడి చిక్కుకొని పోయినది. దానిలో పిప్పలాయనుని ఆత్మ ప్రవేశించి చర్పటనాథుడను పేరిట నవనాథుడొకడు జన్మించెను. కౌళికుడును మహర్షి ఒకడు తన పర్ణశాల నుండి భిక్షార్థము పోవచ్చు తన భిక్షాపాత్రను పర్ణశాల బయట ఉంచెను. అదే సమయమున సూర్యుని రేతస్సు దానిలో పడెను. అది మహర్షి గ్రహించి దానిని అచ్చటనే భద్రపరిచెను. భర్తరి అనగా భిక్షాపాత్ర కాన దాని నుండి జన్మించిన కారణమున భర్తరీనాథుడు జన్మించెను.
హిమాలయ పర్వతమునందలి ఘోరారణ్యమున ఒక దిగ్గజము నిద్రించుచుండెను. బ్రహ్మదేవుడు సరస్వతిని చూచి మోహించుటచే అతని వీర్యము ద్రవించుటయు అది దైవవశమున నిద్రించుతున్న ఆ గజము చెవిలో పోటయు తటస్థించును. దాని నుండి ప్రబుద్ధుడనడివాడు జీవదశ నుండి గజకర్మ నుండి జన్మించుట చేత కర్ణ కానీఫ అను పేరుతో నవనాథులలో ఒకడై ప్రసిద్ధునొందెను. గోరక్షుడు సంజీవిని మంత్రమును జపించుచు మట్టితో ఒక మనుష్యాకారమును బొమ్మగా తయారు చేయుట తటస్థించును. అటువంటి బొమ్మయందు కరభాజనుడు సంజీవిని మంత్రమహత్యముచే జీవదశ నుండి గహనీనాథుడును పేరు అవతరించెను. శ్రీకృష్ణుని ఆదేశానుసారము ఈ నవకృష్ణులు అంటే నవనారాయణులు మందర పర్వతమున తమ స్థూల శరీరములను భద్రపరచి అంటే సమాధి చేసి తమ తమ అంశాలను చేత భూలోకమున నవనాథులుగా అవతరించి ధర్మ సంస్థాపనా కార్యక్రమంలో పాలు పంచుకొన్నారు. అంతట నేనిట్లు గురుసార్వభౌములకు జయము జయము. నవనాథుల యొక్క అవతారములు నవకృష్ణుల యొక్క అంశావతారములంటిది. నవకృష్ణులకును నవనాథులకును వ్యత్యాసమున్నదా ప్రభు అని ప్రశ్నించి తిని. శ్రీపాదుల వారు మందహాసము చేయుచు మా ఇద్దరి వంకను దివ్య ప్రేమతో కూడిన దృక్కులను ప్రసరించిరి. నాయనలారా, సమస్త సృష్టి యొక్క మహాసంకల్ప స్వరూపమును నేనే. సమస్త దేవీ దేవతలకును వచ్చేటి సంకల్పములు నా యొక్క మహాసంకల్పం యొక్క అంశమాత్ర సంకల్పములు. ఈ అంశమాత్ర సంకల్పములకు కొంతమేరకు మాత్రము స్వతంత్రముండును. కొన్ని కొన్ని ధర్మసూత్రములకు లోబడి అంశావతారములకు స్వేచ్ఛ ఇయ్యబడును. అందువలన సంకల్పము మూలతత్వము నుండి వచ్చును. దానిని అమలు చేయు బాధ్యత అంశావతారములకు ఇయ్యబడును. ఏదైనా సమస్యలు ఉత్పన్నమైనప్పుడు అంశావతారములు మూలతత్వమునకు ఈ ఆవేదనలను తీసుకుని వచ్చెదరు. మూలతత్వము నుండి అనుగ్రహమును తీసుకుని వచ్చి జీవులకు శ్రేయస్సును కలిగించెదరు. మానవులకుండునట్లు రాగద్వేషములు, అహంకారాది దుర్గుణములు అంశావతారములకు లేకపోవుట వలన మూలతత్వము ఏ కార్యములను చేయుటకు సమర్థమగుచుండునో అంశావతారములు కూడా అవే కార్యములను చేయగలుగుచుండును. అందువలన జీవులకు సంబంధించినంత వరకు అంశావతారముగా వచ్చినను పూర్ణావతారముగా వచ్చినను వ్యత్యాసమేమియునూ ఉండదు అని ముగించాను.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.